ఓం నమ శివాయ మంత్రం జపం ఎలా చేయాలి? మంత్రం ఎందుకంత గొప్పది? ఇక దీనివల్ల వచ్చే ఫలితాలేంటి? ఒక్కసారి తెలుసుకుందాం. ఓం నమ శివాయ ఇది మహాశివుని స్మరించే గొప్ప మంత్రం. సృష్టిలో ముఖ్యమైన దేవుళ్ళైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులలో ఒకడైన అత్యంత శక్తివంతమైన దేవుడే మహావిష్ణువు. ఓం నమ శివాయ అనే మంత్రం శివుడికి చాలా ప్రత్యేకమైనది. హిందువులకు ముఖ్యమైన దేవుడు శివుడు. శివభక్తులు ఎప్పుడూ ఆ పరమేశ్వరుణ్ణి ఓం నమ శివాయ అనే మంత్రం ద్వారా స్మరిస్తూ ఉంటారు. ఈ గొప్ప మంత్రాన్ని స్మరించడం వల్ల శారీరక మానసిక సమస్యల నుంచి ఉపశమనం కలిగిస్తుందని ఆధ్యాత్మికవేత్తలు సూచించారు. అయితే ఈ మంత్రాన్ని జపించడం వల్ల ప్రశాంతత, మానసిక సంతోషం కలుగుతుంది. అంతేకాదు, శివభక్తులు వీలైనప్పుడల్లా ఓం నమ శివాయ అని స్మరించుకుంటూ ఉంటే అద్భుతమైన ఫలితాలు, మార్పులు చూడవచ్చట. మరి ఈ మంత్ర స్మరణ వల్ల కలిగే ప్రయోజనాలంటే ఇప్పుడు తెలుసుకుందాం. వాస్తవాలు. ఓం నమ శివాయ అనే మంత్రంలో నా మా శివాయ అనే 5 అక్షరాలున్నాయి. ఇవి ప్రకృతికి సంబంధించిన భూమి అంటే నీళ్లు, అగ్ని, గాలి, విశ్వాన్ని సూచిస్తాయి. ఇక స్మరణ. యజుర్వేదం ప్రకారం ఈ మంత్రాన్ని శ్రీ రుద్ర చమకం పూజలో ప్రస్తావిస్తారు. ఇక ప్రయోజనాల విషయానికి వస్తే ఓం నమ శివాయ అనే మంత్రాన్ని శ్రద్ధ భక్తులతో స్మరించడం వల్ల మనస్సు ప్రశాంతతగా, నిర్మలంగా ఉంటుంది. జీవితాన్ని ధర్మంగా అనుభవించేలా చేస్తుంది. ఇక పాజిటివ్ వైబ్రేషన్స్ కూడా ఉంటాయి. ఓం నమ శివాయ అనే మంత్రాన్ని జపించడం వల్ల పాజిటివ్ వైబ్రేషన్స్ ఎనలేని శక్తులు ప్రసాదిస్తాయి. దుష్ట శక్తులు దరిచేరకుండా కాపాడుతుంది. ఇక డిప్రెషన్ విషయానికి వస్తే ఈ మంత్రాన్ని క్రమం తప్పకుండా స్మరించడం వల్ల మెదడు, శరీరానికి ఉపశమనం కలిగిస్తుంది. అలాగే డిప్రెషన్, నిద్రలేమి, మానసిక అనారోగ్య సమస్యలను నివారిస్తుంది. ఒత్తిడి తగ్గించి ప్రశాంతత కలిగిస్తుంది. ఇక 108 సార్లు ప్రతిరోజు ఓం నమ శివాయ అనే మంత్రాన్ని 108 సార్లు స్మరించడం వల్ల కోపం, ఆవేశం తగ్గుతాయి. జీవితంలో ప్రశాంతత పొందుతారు. ఎప్పుడు స్మరించాలి? ఓం నమ శివాయ అనే మంత్రాన్ని స్మరించేటప్పుడు కొన్ని నియమాలు పాటించాలి. వేకువజామున స్నానం చేసి కాళ్ళు ముదురుకొని నిటారుగా కూర్చొని కళ్ళు మూసుకొని జపమాల తీసుకొని ఓం నమ శివాయ మంత్రాన్ని జపం మొదలుపెట్టాలి. ఒకవేళ జపమాల లేకపోతే వేళ్ళతో లెక్క పెట్టుకోవచ్చు. ఇక ధ్యానం. 108 సార్లు మంత్రజపం పూర్తయిన తర్వాత అలాగే కొన్ని నిమిషాలు కళ్ళు మూసుకొని ప్రశాంతత కూర్చోవాలి. దీనివల్ల మీ చుట్టూ ఉన్న ఎనర్జీ మీ శరీరంలో గ్రహిస్తుంది.